జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీ గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలు చాలా విశేషమైనది. ఆ తిరుప్పావై పాశురాల్ని ఎవరైతే సేవిస్తారో వారు వైకుంఠానికి చేరుతారని చెప్పని స్వయముగా శ్రీ మహాలక్ష్మీదేవి నీలాదేవి అంశతో జన్మించిన గోదాదేవి స్వయముగా ముప్పై పాశురాల్ని రచించి ఈ మానవాళికి అందించారు. వేదాంతానికి, వేదానికి, ఉపనిషత్తులకు సారమే ఈ తిరుప్పావై. ఈ తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఈ ధనుర్మాసంలో ఆ జగన్మాత అయిన గోదాదేవి సేవించి శ్రీరంగనాథుల్లో ఐక్యమయ్యారు. అటువంటి జగన్మాత రచించిన తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఒక్కొక్క ఒక పాశురము మన యూట్యూబ్ VedaDharmam ద్వారా అందరికీ అందిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా శ్రవణం చేసి వీక్షించి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.
ஆழிமழை கண்ணா ஒன்று நீ கைகரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடார் தேரி ஊழி முதல்வன் உருவம் போல் மெய் கருத்து பாழியந்தோளுடைப் பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம் புரிபோல் நின்றதிர்ந்து தாழாதே சார்ங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.